డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
2020-24లో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
వృషభ రాశి వారి యొక్క జాతకం గనక చూసుకున్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి రాజయోగం సిద్ధించే అవకాశము వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఎందుకు అనంటే గనక వీళ్ళు వృషభ రాశిలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో చాలా కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. అంటే పుట్టుకతోనే జీవితంలో ఎన్నో కష్టాలను దాటి, ఎన్నో అవాంతరాలను దాటి, ఎన్నో ఇబ్బందులను దాటి జీవితంలో కష్టపడాలి, మనం డబ్బులు సంపాదించాలి అనేటటువంటి తత్వంతో ఉన్నటువంటి వారు వృషభ రాశి వారు. అందుకే వృషభము అంటేనే కష్టపడేటటువంటి తత్వము అని అర్థము. కనుక వీళ్ళు చాలా కష్టపడతారు. కానీ దానికి కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చేతులారా అహంకారంతో వెళ్ళిపోయి కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో ఏర్పడతాయి. కష్టం పడతారు, కాదు కాదు అనను. కానీ ఒక్కొక్కసారి ఇప్పుడు ఉదాహరణకు నేనున్నాను, జీవితంలో చాలా కష్టపడుతున్నాను. కానీ ఒక్కొక్కసారి నేను కష్టపడ్డదానికి ప్రతిఫలం రావట్లేదు అని చెప్పేసి నేనేం చేశాను, కోపానికి, అగ్రినెస్, ఇలా ఎవరి మీద పడితే వాళ్ళ మీద చూపించడం, ఇవి నా జీవితంలో సహజంగా జరిగేటటువంటి లక్షణాలు అని చెప్పేసి ఈ చిన్న చిన్న కారణాల చేత వాళ్ళు కొద్దిగా వెనకబడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వీళ్ళు గనక కరెక్ట్ వేని ఎంచుకుంటే గనక వాళ్ళ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను వృషభ రాశి వారు చూస్తారండి. ఎందుకంటే వృషభ రాశి వారు ఎక్కడ కష్టం ఉంటుందో అక్కడ ప్రతిఫలం కూడా ఉంటుంది. కాకపోతే కొంతమందికి ముందు వెనక అనేటటువంటివి వస్తూ ఉంటాయి. కనుక వృషభ రాశి వారికి గనక చూసుకుంటే 2024లో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏమీ ఇబ్బంది లేదు. Because ఎందుకు అంటే వాళ్ళు కష్టపడేటటువంటి తత్వం వాళ్ళ జీవితంలోంచే అలవాటు చేసుకుంటారు. అలాగే వాళ్ళకు పెద్దవాళ్ళ సపోర్టు కూడా అంతంత మాత్రమే ఉంటుంది. కనుక వీళ్ళు సంపాదించేటటువంటిది ఎంత దాచుకుంటే భవిష్యత్తులో వాళ్ళు అంత అభివృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం వృషభ రాశి వారి యొక్క జాతకంలో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
సో సెల్ఫ్ మేడ్ పర్సన్స్ లాగా ఉంటారు, కష్టే ఫలి.
సెల్మేట్ పర్సన్ లాగా. అవునమ్మా, స్టేట్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలి అనేటటువంటి ఒక ఆలోచన భావం కలిగినటువంటి వారు ఆలోచించే విషయంలో ఒకటికి 10 సార్లు ఆలోచించి వాళ్ళ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే వృషభ రాశి వారిలో ఉన్నటువంటి మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే కనుక వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. అక్కడ వాళ్ళ జీవితం కొంత వెనుకబడేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా కొంత జీవితంలో సఫర్ అనేటటువంటి వాళ్ళు ఎక్కువగా పడుతుంటారు. అలా కాకుండా ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే గనక వాళ్ళ జీవితం అనేటటువంటి డెవలప్మెంట్ అవుతుందమ్మా.
రైట్. సో ఫైనాన్షియల్ కానీ, హెల్త్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, రెస్పాన్సిబిలిటీ పరంగా కానీ ఎలా ఉండబోతుంది? వాళ్ళకేమన్నా పరిహారాలు మనం అందించగలమా లైఫ్ని సెట్ చేసుకోవడానికి?
తప్పకుండా అమ్మా. ఎందుకు అనంటే వీళ్లకు ఫ్యామిలీ రీత్యా కానివ్వండి, ఫైనాన్షియల్గా అన్నారు. ఫైనాన్షియల్గా వీళ్ళు కష్టపడే తత్వం ఉన్నప్పటికీ కూడా ఫైనాన్షియల్గా వీళ్ళు జీవితంలో చాలా స్లోగా ఎదిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంత తొందరగా ఎదిగేటటువంటి అవకాశాలు ఉండవు. వీళ్ళకి ఏంటి అని అంటే కనుక ఫ్యామిలీలో ఇష్యూస్ ఒకటి మెయిన్ రీజన్ అవుతాయి. బయట ఎంత కష్టపడ్డా ఇంటికి వచ్చి రిలాక్స్ అవుదాము, కాస్త ప్రశాంతంగా ఉంటామంటే ఇంటికి రాగానే మళ్ళీ గొడవలు అనేటటువంటి మొదలవుతాయి. అంటే వృషభ రాశి వారికి ఏంటి అంటే గనక కొంతమంది చూసి ఓర్వలేరు. ఓర్వలేనటువంటి తనం వృషభ రాశి వారి యొక్క జీవితంలో చాలా పుట్టుకతోనే ఉంటుంది. అలా ఉండటం కారణం చేత వీళ్ళు జీవితంలో తొందరగా డెవలప్మెంట్ కాలేరు. అలాగే డబ్బు విషయంలో కూడా సంపాదిస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ దాచుకుందాము అని అనేసరికి అదే సమయంలో ఏదో ఒక కష్టం నెత్తి మీద వచ్చి పడుతుంది. లైక్ హాస్పిటల్ ఖర్చులు రావచ్చు, లేదా ఫ్యామిలీ ఖర్చులు రావచ్చు, లేదా అప్పుల బాధలే రావచ్చు. ఇలా ఏదో ఒక కష్టం ఆ సమయంలో. ఇప్పుడు నేను ఈ రోజు 1,00,000 రూపాయలు దాచుకున్నానండి, అవి దాచుకుందాము బీరువాలో పెట్టుకుందాము అనేసరికి ఎవరో వచ్చి తెలిసిన వ్యక్తి వచ్చి అప్పే అడగవచ్చు, లేదా అదే సమయంలో ఎవరైనా మనం ఏదైనా కొందాము అని చెప్పేసి మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టవచ్చు. అలా పెట్టినటువంటి డబ్బు సంపాదించి ఈ రకంగా ఖర్చు అయిపోయేటటువంటి అవకాశాలు వాళ్ళ జీవితంలో చాలా మట్టుకు కనిపిస్తాయి. ఫ్యామిలీలో వీళ్ళకు ఉన్నటువంటి టెన్షన్స్ వృషభ రాశి వారికి ఉన్నటువంటి టెన్షన్స్ ఎవ్వరికీ ఉండవండి. అన్ని టెన్షన్స్ పడతారు. మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి వీళ్ళ మీద చాలా విపరీతంగా ఉంటుంది. కనుక వృషభ రాశి వారికి ఉన్నటువంటి అదే రకంగా ఉద్యోగస్తులు ఉన్నారు. వృషభ రాశి వారికి ఉద్యోగ అన్వేషణ చాలా చేస్తూ ఉంటారు. ఉద్యోగ అవకాశాల కోసం చాలా ప్రయత్నాలు చేస్తారు, విసిగి వేసారుతారు. కానీ ఉద్యోగ ప్రయత్నాలు అనేటటువంటి అంత సఫలీకృతం కావు. కనుక ఉద్యోగాలు వచ్చేటటువంటి విషయాల్లో కూడా వీళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. కాస్త మీరు సమయం తీసుకొని ప్రయత్నం చేస్తే గనక ఏదో ఒక ఉద్యోగ రంగంలో స్థిరపడే అవకాశాలు ఉంటాయి. వృషభ రాశి వారు ఉద్యోగం కంటే వ్యాపారం చేస్తే చాలా కలిసి వస్తుంది. ఎందుకు అంటే ఉద్యోగం అంటే దానికి ఒకే ఒక నెలాఖరికి వచ్చేసరికి ఒక జీతం, అంటే పర్టికులర్గా ఇంతే సంపాదించాలి అనేటటువంటి వాళ్ళ జీవితంలో ఉండిపోతుంది. కానీ అదే రకంగా వృషభ రాశి వారు గనక వ్యాపారం గనక మొదలు పెడితే వాళ్ళ జీవితం, ఎందుకంటే వృషభ రాశి వారు కష్టపడేటటువంటి తత్వం కలిగిన వారు కాబట్టి వీళ్ళు ఈ యొక్క వ్యాపారం అనేటటువంటిది ప్రారంభం చేస్తే గనక తప్పకుండా తొందరగా పైకెదిగేటటువంటి అవకాశము, అభివృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశము వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది.
తత్వం
లేదు ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, మేము వ్యాపారం చేయలేము అంటే కనీసం ఇన్వెస్ట్మెంట్ పెట్టి పార్ట్నర్షిప్లో ఉన్నా కూడా వీళ్ళు తొందరగా అభివృద్ధిలోకి వచ్చే అవకాశము, తొందరగా డబ్బు సంపాదించే అవకాశం కూడా వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతుంది. వీళ్ళు ఏదైనా రెమెడీ గనక మీరు అన్నట్టుగా చేసుకోవాలి.
అంటే దిష్టి దోషం ఎక్కువ కనిపిస్తుంది మీరు చెప్పిన విధానం చూస్తుంటే
అవునమ్మా, వీళ్లకు నరదృష్టి అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. అలాగే పైకి ఎదుగుతున్నారు అంటే కిందికి లాగేయాలని చెప్పేసి చాలామంది, అంటే అయిన వాళ్ళే కిందికి లాగేసేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడతాయి. ఎవరినైతే మనం బాగా నమ్ముతామో వాళ్ళే వీళ్ళను కిందికి లాగేయాలి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దాంతా మనం తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వారి జాతకులు వృషభ రాశి వారి యొక్క జాతకులు. కనుక వాళ్ళు ఎవరితో అన్యోన్యంగా ఉన్నా, స్నేహంగా ఉన్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీళ్ళు నమ్మేటటువంటి ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకూడదు. అలా నమ్మారు అంటే వాళ్ళ చేతిలోనే వీళ్ళు మోసపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ఎవరిని పడితే వాళ్ళని నమ్మకుండా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే వీరు ఏదైనా రెమెడీ అలాంటిది చేసుకోవాలి అంటే గనక వీళ్ళు పార్థివ లింగార్చన అని చెప్పేసి ఉంటుంది. ఆ పార్థివ లింగార్చన కనుక వీళ్ళ జీవితంలో ఈ 2024లో వాళ్ళకి ఎప్పుడు అనుకూలమైతే ఆ సమయంలో వాళ్ళ ఇంట్లో గనక చేసుకుంటే, అది అద్దిల్లైనా సరే సొంతిల్లైనా సరే వాళ్ళు ఉన్నటువంటి స్థలంలో చేసుకుంటే వీళ్ళ జీవితంలో అభివృద్ధి అనేటటువంటిది ఎక్కువగా కనిపించే అవకాశము. ఏదైనా చెడు నెగిటివ్స్ ఉన్నా కానీ, ఏదైనా రాబోయేటటువంటి రోజుల్లో విపత్తులు వచ్చే అవకాశాలు ఉన్నా కానీ దానిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే గనక పరమశివుడి యొక్క వాహనం వృషభ వాహనము, అలాగే రాశి కూడా వృషభ రాశే కనుక వృషభ రాశి వారు పరమశివుణ్ణి ఆరాధించడము, పార్థివ లింగార్చన చేయడం. పార్థివ లింగార్చన అంటే మట్టితో చేసినటువంటి లింగాలు ఉంటాయి. ఆ మట్టితో చేసినటువంటి లింగాలను వీళ్ళు అర్చిస్తే గనక వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి వాళ్ళ జీవితం అనేటటువంటిది మెరుగయ్యే అవకాశము కనిపిస్తుంది. అభివృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం కూడా వాళ్ళ జీవితంలో కనిపిస్తుందమ్మా.
రైట్, చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.